అనేక పాటల పాటల పూదోట ప్రవాహాల పాటనే మనకు సినారే కనిపిస్తుంది కాబట్టి చూడాలరా చినార్ అంటే ఒక పారుతున్న శిలయేరుల ఊట ఈ తెలంగాణ కాకుండా మొత్తం కూడా ప్రపంచ ప్రసిద్ధిగా విశ్వంబర కవి సినారని తెలియజేసుకుంటూ సింగిడిల వెలిగిండురా సీనార శిఖరమై వెలిగిండురా సీన సింగిడిల వెలిగిండురా సీనార శిఖరమై వెలిగిండురా సీన సాహిత్యంలో బలబలేషారు సినీ కవిగా పేరొచ్చరా సింగిడిల వెలిగిండురా సీనార శిఖరమై సింగిడిల ఎలి సీనార శిఖరమై ఎదిగిండురా పొందే మాతరం పాటై నినది తెలుగు జాతిని పాటతో నడిపించి తెలుగు జాతిని పాటతో నడిపించి తెలుగు వారికి ఎంతో పేరొచ్చరా తెలుగు సాహిత్యాన్ని లలించరా సింగిడిల వెలిగిరా శిఖరమై ఎలిగిండురా సింగిడిల వెలిగిండురా సీనార వెలిగిండురా సీన ఇంటి పేరు సింగిరెడ్డి ఆమె పేరు బుచ్చమ్మ ఇంటి పేరు సింగిరెడ్డి పేరు మల్లారెడ్డి అతని పేరు నారాయణ రెడ్డి సింగిడిల వెలిగిండురాఖరమై వెలిగిండురాంగిడిల వెలిగిండురా సీనార శిఖరం వెలిగిండురా సీన జ్ఞానపీఠం తెచ్చింది విశ్వంబరం జగతికి చేసింది ఎంత సంబరం జగతికి జేసింది ఎంత సంబరం జగతికి జేసింది ఎంత సంబరం మంటల్లో మానవుడై కదిలిండురా కేంద్ర సాహిత్య వాడు పొందిండురాంగిడిల వెలిగిరా శిఖరం ఎదిగేండురాంగిడిల వెలిగిరా సీన శిఖరం ఎదిగిండురా పద్మశ్రీ పద్మభూషణ్ అందుకున్నాడు ఉస్మానియలో డాక్టరేటును పొంది ఉన్నాడు ఉస్మాని సీతయ్య సినిమాకు నందిని దక్కించుకున్నాడు రామ్ సీతయ్య సినిమాకు నందిని దక్కించుకున్నాడు సోవియట్ నెహ్రూ బహుమతిని అందుకున్నాడు రానారే సింగిడిల వెలిగిండురా సీనార శిఖరంల ఎలిగిండురా సింగిడిల ఎలిగిండురా సీనార శిఖరంల ఎలిగిండురా ప్రపంచ పదులు రాసిండురా పద్య గేయ కవితలు అల్లెండురా పదగేయ కవితలు అల్లెండురా పద గేయ కవిత అల్లెండురా గజల్స్ నిండింటి రాసిండురా గుండె గుండెల పాటయ్యి నిలిచిండురా సింగిడిల వెలిగిండురా శ్రీనాల శిఖరం ల ఎరిగిరా సింగిడుల వెలిగిండురాఖరంల ఎదిగిండురాజసభా సభ్యుడిగా అయ్యిండు అయ్యిండురా మట్టి మనిషికి జ్ఞానాన్ని నింపిండురా మట్టి మనిషికి జ్ఞానాన్ని నింపిండురా మట్టి మనిషికి జ్ఞానాన్ని నింపిండురా కలము సాక్షి ముఖామూకి రాసిండురా కలము సాక్షి ముఖాముఖి రాసిండురా కమ్మనైన పాటలు అల్లిండురా జనాన్ని జాగృతి చేసిండురా సింగిడిల వెలిగిండురా సీనాల శిఖరం ఎదిగిండురా సీనా సింగిడిల ఎదిగిండురా సీనాల శిఖరం ఎదిగిండురా సీనా భూగోళం అంతా మనిషాయరా కలిసి నడిసే కలము అతని దాయేరా కలిసి నడిసే కలం అతని దాయేరా కలిసి నడిసే కలం అతని దాయ నాగార్జున సాగౌరో సాహిత్యమురా నాగార్జున సాగౌరో సాహిత్యమురా విశ్వనాథ నాయకుడుగా వికటించరా సింగిడిల వెలిగిండురా సీనా విష్ణుల ఎదిగిండు రాసీనా సింగిడిగిండు రానార శిఖరం ఎదిగిండు రాసీనా రామప్ప అజంత రూపానికి రమ్యంగా మలిచిన జ్ఞానశీలి రమ్యంగా మెలిచిన జ్ఞానశీలి రమ్యంగా మలిచిన జ్ఞానశీల నిరంతర చరణ చలన సీనార రా నిరంతర చరణ సీలి రా నెంగిలో తారై వెలిగిండురా సింగిడిల వెలిగిండురా సీనార శిఖరంల ఎదిగిండురా సీన సింగిడిల ఎదిగిండురా సీనార శిఖరంల ఎదిగిండురా సీన శిఖరంల ఎదిగిండురా సీనార్ జహర్ సీనాలకు జహర్ జోహర్ సింగరేడ్ నారాయణ రెడ్డి జోహర్ జహర్ సింగరేడ్ నారాయణ రెడ్డికి మన ప్రజల ఆశయాలను మన ప్రజల సాహిత్యాన్ని